ఇప్పుడు మీరు చూస్తున్న శంకు పుష్పం చెట్టు అండి. శంకు పుష్పం అంటారు దీన్ని. యాక్చువల్గా శివునికి చాలా ఇష్టం ఇది. దీనివల్ల లాభాలు తెలిస్తే మీరు షాక్ అవుతారండి. ఈ చెట్టును ఎవరు పట్టించుకోరు, కానీ ఆయుర్వేదిక్లో మాత్రం ఈ చెట్టుకు సంబంధించి చాలా మెడిసిన్ ఉంటుంది. టీ తాగే అలవాటు ఉన్న వారికి చాలా యూజ్ అవుతుందండి. జనరల్గా శంకు పుష్పాన్ని మనం గ్రీన్ టీ న్యాచురల్గా హెర్బల్ టీ ఏ విధంగా అయితే తాగుతామో శంకు పుష్పంతో టీ చేయొచ్చండి. ఆ టీ తాగడం వల్ల అనేకమైన లాభాలు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి సీడ్స్ అండి. ఈ చెట్టు ఆల్రెడీ దాని వయసు అయిపోయి ఎండిపోయిందండి, మళ్ళీ ఎగురొస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా సీడ్స్ ఏనండి. ఆ ఎండిపోయి కనిపిస్తుంది కదా, అవన్నీ సీడ్సే. వాటిని మేము స్టోర్ చేసి పెడతాము. ఈ శంకు పుష్పంతో టీ చేసుకొని తాగడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మాట్లాడుకుందామండి. ఇక్కడ వేరే క్రీపర్ కూడా ఉంది, దాంతోపాటు ఇది కూడా పెట్టాము. టీ చేసుకొని తాగడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుందండి అండ్ మీ స్కిన్ గ్లో వస్తుందండి. స్కిన్ డిసీజెస్ ఉన్నా తగ్గుతాయి అండ్ ఇమ్యూనిటీ పెరుగుతుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. యాంగ్జైటీ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి నిద్ర పట్టదండి. ఈ టీ తాగడం వల్ల యాంగ్జైటీ స్ట్రెస్ నుంచి రిలీఫ్ పొందడమే కాకుండా నిద్ర కూడా హ్యాపీగా వస్తుంది. చూసారు కదా, పుష్పాన్ని ఇట్లా అనగానే వాటర్ వాటర్ వచ్చేసింది. సో దాన్ని హాట్ వాటర్లో వేసి టీ తాగడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.
Please subscribe.
దాని నుంచి టీ ఏ విధంగా చేయాలో Next వీడియోలో చెప్తాను.
Stay connected.
Miyapur Farmని సబ్స్క్రైబ్ చేసుకోండి.